లెబనాన్పై Israel సాగిస్తున్న భీకర దాడులు మరో మలుపు తిరిగాయి. కొద్ది రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న మిసైళ్లు, శక్తివంతమైన బాంబుల వర్షానికి Hezbollah కకావికలమవుతోంది. నిన్నటి వరకు Israel దాడులను తీవ్రంగా ప్రతిఘటిస్తూ తిప్పికొడుతూ వచ్చిన ఈ మిలిటెంట్ గ్రూప్ ఇప్పుడు దాదాపుగా నిర్వీర్యమైనట్లే కనిపిస్తుంది. తాజాగా Lebanon రాజధాని బీరుట్పై Israel సాగించిన వైమానిక దాడుల్లో Hezbollah అధినేత హసన్ నస్రుల్లా హతమయ్యారు. ఆయనతో పాటు southern front commander Ali Karaki, ఇతర కమాండర్లు కూడా హతమయ్యారు. బీరుట్ దక్షిణ ప్రాంతంలోని దహియాలో గల Hezbollah ప్రధాన కార్యాలయంపై జరిపిన దాడుల్లో వారిద్దరూ మరణించారు. ఈ విషయాన్ని Israel అధికారికంగా ప్రకటించింది. తన ఉగ్రవాద కార్యకలాపాలతో హసన్ నస్రుల్లా ఇక ఈ ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేయలేడని తెలిపింది. దీనిపై Hezbollah నుంచి ఇప్పటికిప్పుడు ఎలాంటి ప్రతిస్పందన రాకపోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ దాడుల్లో ఆయన కుమార్తె జైనబ్ నస్రుల్లా సైతం మరణించినట్లు సమాచారం. కొద్ది రోజులుగా Israel Lebanon లోని Hezbollah స్థావరాలపై దాడులను ముమ్మరం చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. కొన్ని ఏకధాటి మిసైళ్ల వర్షం కురిపించింది అక్కడ. జనావాసాలను సైతం లెక్క చేయట్లేదు Israel. క్షిపణులు, అత్యాధునిక డ్రోన్ల సహకారంతో శక్తివంతమైన బాంబు దాడులను కొనసాగించింది. దీనికోసం Israel డిఫెన్స్ ఫోర్స్ అత్యంత శక్తివంతమైన ఆధునిక ఆయుధాలను ఉపయోగించింది. తేలికపాటి మిసైళ్లను సైతం మోసుకెళ్లే సామర్థ్యం గల డ్రోన్లను ప్రయోగించింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 720 మంది దుర్మరణం పాలయ్యారు. అదే స్థాయిలో తీవ్రంగా గాయపడ్డారు. Lebanon లో మొత్తంగా 1300కు పైగా Hezbollah స్థావరాలపై ఈ దాడులు సాగినట్లు అక్కడి మీడియా పేర్కొంది. Bekaa Valley, Sidon, Marjayoun, Nabatieh, Tyre, Jezzine, Zahrani జిల్లాలతో పాటు తూర్పు ప్రాంతంలోని జహ్లై, బల్బెక్, హెర్మల్ వంటి ప్రాంతాలపై నిరంతరాయంగా దాడులు సాగాయి. ఈ ఘటనతో మధ్య తూర్పు దేశాల్లో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. Hezbollah ప్రస్తుతం నివురుగప్పిన నిప్పులా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా హసన్ నస్రత్ మృతి గురించి ఎక్కడా స్పందించలేదు. Israel చేసిన ప్రకటనను కూడా ధృవీకరించను లేదు.